Welcome back to Bammagari Muchatlu. నేను గారపూస కానీ టమాటా పచ్చడి కానీ నేను స్వయంగా నేను ఓన్గా చేసుకున్నాయండి అవి. అవి ఎందుకు మీరు కాపీ రైట్ అని పెడుతున్నారో అర్థం కావట్లేదు యూట్యూబ్ వాళ్ళు. నేను అవి ఓన్గా చేసుకున్నాయి, నాకు తెలిసినవి నేను వెనకటి నుంచి చేసుకుంటాను. ఆ పచ్చడి, టమాటా పచ్చడి కానీ కారపూస కానీ నేను ఎవరిది చూసి పెట్టింది కాదు అవి, మాకు తెలుసు కదా అవి. 60 ఏళ్ళు దాటినాయి, అవి తెలీదా మాకు? మేమే పెట్టుకున్నామండి అవి సొంతగా. కాపీ రైట్ అని ఎందుకు రాస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అవి. మొన్న కారపూస కట్టాగా పడింది, ఇవాళ టమాటా పచ్చడికి ఎలాగ పడింది. మేము ఓన్గా చేసుకుంటున్నాయి అవి. కొంచెం చూసి అర్థం చేసుకోండి. నేను పొయ్యి కాడ చేస్తుంది కూడా పెడుతున్నాను కదా మొత్తం వీడియో. నేను ఎవరిది చూసి చేసింది కాదు అది, యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసి చేసింది కాదు ఇది, నేను ఓన్గా చేసింది. నేనే 10 మందికి చెప్తుంటా పాళ్ళు అయ్యి ఇటు పట్టుకోవాలి అటు పట్టుకోవాలని. అలాంటిది నేను చూసి చేయటం ఏముందండి, అవి నాకు వచ్చు, అవి నార్మలే కదా, ఏం పెద్ద ఎక్కువ అలింగని కదా, ఇవి ఫస్ట్ నుంచి చేసుకునేవి అవి. పోయినసారి కూడా ఏదో ఒకటి పెట్టారు ఇట్లాగే, అది తీసేశాను. ఎందుకు ఇట్లా పెడుతున్నారు అసలు తెలియజేయాలి, నేను ఓన్గా చేసినవి అని తెలియజేస్తున్నాను అనమాట మీకు. ఆ పాళ్ళు మొత్తం తెలుసు, కిలోకి ఇంత కారం ఇంత ఉప్పు అని, 6 సార్లు కారం 6 సార్లు ఉప్పు, కిలో టమాటాలకి, మరి చింతపండు ఒక 100 గ్రాములు 150 గ్రాములు. నేను 10 మందికి చెప్తుంటే అట్ట పడతాయి ఇట్ట పడతాయి పాళ్ళని. ఇంత అనుభవం మీద అవి తెలియదు అంటున్నాను మాకు, మరి అంత చిన్నపిల్లలమా? అర్థం చేసుకోండి. ఎక్కడ చూసి చేసినవి కాదు అవి, మేము బోన్గా చేసినవి నేను అవి. అసలు అట్లా పెట్టడం లేదు. మీరు చెప్పిన తర్వాత ఎక్కడ ఏది కూడా ఇంతది కూడా చూసి పెట్టేది అనేది అసలు మానేసుకున్నాం. మేమే అన్నీ ఓన్గా చేసుకోవాలని నిర్ణయానికి వచ్చాం. చేతనియే పెడదాం, తెలిసినయే పెడదాం, తెలవని ఎందుకు అంత అవసరం వచ్చింది? ఏదైనా నేను అన్నీ ఓన్గానే చేస్తాను. కుకింగ్ మాత్రం మొత్తం చెట్లు అయ్యి పూలు అన్నీ బయట అన్నీ బయట చూసి చేస్తున్నాము. మేము చేస్తున్నాయి కానీ ఒకళ్ళు చేసింది మనం చేద్దాం అనేది అసలు లేనే లేదు. మీరు చెప్తున్నారు కదా యూట్యూబర్స్, అలా చేయకూడదు ఇలా చేయకూడదు, గూగుల్లో నుంచి పెట్టకూడదు, ఇవన్నీ ఇప్పుడు కుర్రాళ్ళు తెలివితేటలతో పెడుతున్నారు. అవన్నీ మాకు తెలియని కూడా తెలియదు, మేము పెట్టము అసలు అట్లా చూసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.